Hi friends, welcome to MLA Varanasi Surya. TDP ఒక పనికి మాలిన పని చేసింది ఈ మధ్య. ఏంటి అంటే, విలువలు లేని ఒక బజారు కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టింది. మంగళగిరి పార్టీ ఆఫీస్ వేదికగా తనతో ప్రెస్ మీట్ పెట్టించి చాలా పెద్ద తప్పు చేసింది. రాజేష్ అనే అడ్డగాడిని తీసుకొచ్చి టీడీపీలోకి మరలా రీఎంటర్ చేశారు. ఇది దేనికి సంకేతం? జనసేనను మేము పట్టించుకోము, మా పనులు మేము చేసుకుంటూ ఉంటాము, లోకేష్ గారు సీఎం కావడమే మా టార్గెట్ అని చెప్పేసి మీరు ఇండైరెక్ట్గా సంకేతాలు ఇవ్వడమా? లోకేష్ గారు, ఇది చాలా తెలివితేటలతో మీరు చేస్తున్నారని మీరు అనుకోవచ్చు. చాలా అధ్వాన్నమైన ప్లానింగ్. ఎందుకు అంటే నిజంగా మీకు తెలివితేటలు ఉంటే ఈ పాటికి మీకు అర్థమయ్యి ఉండాలి. అసలు ఏమీ లేనప్పుడే, ఎటువంటి సపోర్ట్ లేనప్పుడే 10 సంవత్సరాలు జనసేనని ఒంటి చేత్తో నడిపించిన గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన గవర్నమెంట్ కూటమిలో ఉన్నాం మనం, మీరు మర్చిపోయారేమో. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఇంపాక్ట్ స్టేట్ మీద ఎంత ఉందనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకే సోషల్ మీడియాలో తెలుస్తూ ఉంటుంది. సో అంత గొప్ప నాయకుణ్ణి మీరు ఆయన సపోర్ట్ తీసుకోకుండా ఇలాంటి గాలినా కొడుకుల సపోర్ట్ తీసుకోవడం వల్ల టీడీపీ ఎంత చరిత్ర ఉందో మీకు తెలుసు. ఆ టీడీపీని మీకు తెలియకుండా మీ అమాయకత్వంతో మీరే పాతాళానికి తొక్కేస్తున్నారు. మీకు ఇప్పుడు అర్థం కాదు, ఎందుకంటే వాడి మాయలో ఉన్నారు. ఆడు సీఎం సీఎం అని చెప్పేసి మొత్తం మీకు ఆయిల్ పెయింట్ వేస్తూ కూర్చున్నాడు. ఆ ఆయిల్ పెయింట్ వేరే లెవెల్లో ఉంటుంది రియాక్షన్. చూస్తున్నాండి, మేము చెప్పాల్సిన అవసరం లేదు, అందరం ఓపెన్గా చూస్తూ ఉన్నాం టీడీపీలో ఏం జరుగుతుంది అనేది. దీనివల్ల లోకేష్ గారు మీకే చెప్తున్నా, దీనివల్ల మాకు పోయేదేం లేదు, మీకే. ఆడు మీ నెత్తిన కూర్చుంటాడు, ఏదో ఒక టైంలో మిమ్మల్ని వంగబెడతాడు, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని, మీ పార్టీని ఎంత దారుణంగా తయారు చేస్తాడో మీరు ఇక్కడ నుంచి 70mm live చూస్తుండండి ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే మీకు అర్థం కానిది ఏంటంటే, చంద్రబాబు గారు మీ నాన్నగారు రిటైర్డ్ స్టేజ్లో ఉన్నారు. ఇలాంటి టైంలో ఈ తప్పు చేయడం వల్ల ఎంత డేంజర్ జోన్లో పడతారో తెలుసా మీకు? పవన్ కళ్యాణ్ గారిని మీరు వద్దు అనుకుంటే మీరు మీకు తెలియకుండా ఒక్కరైపోతారు.
ఒక్కరైపోతే ఈడ ఆడుకునే ఆట వేరే లెవెల్లో ఉంటుంది. నట్ట నడి సముద్రంలోకి తీసుకొచ్చి ముంచుతాడు మిమ్మల్ని. ఇప్పుడు బయట ఉన్నారు, ఒడ్డున ఉండి అప్పుడప్పుడు వచ్చే అలల్ని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ మురిసిపోతూ ఉన్నారు, గవర్నమెంట్ మంది కాబట్టి. ఓ పక్క జగన్ మీరు తక్కువ అంచనా వేస్తున్నారు, చాలా డేంజరస్ పర్సన్. మీరు పిల్ల చేష్టలతో చేసే మీ పనుల వల్ల పవన్ కళ్యాణ్ గారిని వద్దనుకుంటే రేపొద్దున మీరు నట్ట నడి సముద్రంలో ఉన్నప్పుడు మిమ్మల్ని కాపాడేదెవరు? ఇటు కాపాడతాడు అనుకుంటారా రాజేష్ గారు? ముంచి లేపుతాడు. చూస్తున్నాండి, ఈ అడ్డగాడిదను సింహాసనం మీద కూర్చోబెట్టడం వల్ల, ఈ బజారు కుక్కను సింహాసనం మీద కూర్చోబెట్టడం వల్ల జరిగే పరిణామాలు నా నోటితో నేను చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారిని మీరు మెల్లమెల్లగా వద్దనుకునే పరిస్థితికి తీసుకొస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారే లేకపోతే లోకేష్ గారి పరిస్థితి, చంద్రబాబు గారిని పక్కన పెట్టండి, ఆయన రిటైర్మెంట్ స్టేజ్ అని నేను చెప్తున్నా. నేను చెప్పేది ఏంటి, లోకమంతా చెప్తుంది. ఇంకొక 5 సంవత్సరాలు పనిచేయగలరా? పెద్దవారు కదా. తరువాత చాలా తెలివితేటలు ఉండాల్సింది మీకే. ఆ తెలివితేటలు కాకుండా మీరు అతి తెలివితేటలతో మీరు ప్లాన్ చేసే ఆ ప్లానింగ్లన్నీ మీ మెడకే చుట్టుకుంటాయి. మార్క్ my words, ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. మీకే లోకేష్ గారు, మీకే చెప్తున్నా, మార్క్ my words. నట్ట నడి సముద్రంలో ముంచి లేపుతాడు రాజేష్ అనేవాడు. సో ఆ రోజు రాకూడదని నేను భగవంతుని కోరుకుంటున్నాను. కానీ వైరస్ని మీరు ఎంటర్ చేశారు. ఎంటర్ చేయడం వల్ల జరిగే పరిణామాలు మీకు మీరే లైవ్లో చూస్తూ ఉండండి. టీడీపీని ఒక్క మాటలో చెప్తున్నాను, టీడీపీని మీ చేతులారా మీతోనే టీడీపీని సంకనాగిపించబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.